మూడు చేపల పరిచయం. ఒక పెద్ద చెరువులో మూడు మంచి చేపలు ఉండేవి. వాటి పేర్లు తెలివి, జాగ్రత్త, అలసత్వం. ఇవి చాలా స్నేహంగా, ఆనందంగా జీవించేవి. మత్స్యకారుల రాక. ఒకరోజు ఇద్దరు మత్స్యకారులు చెరువు దగ్గరికి వచ్చారు. ఇక్కడ చాలా చేపలు ఉన్నాయ్, రేపు మళ్లీ వచ్చి పట్టుకుందాం అన్నారు. మూడు చేపలు ఈ మాటలు విని భయపడ్డాయి. చేపల నిర్ణయాలు. తెలివి చేప వెంటనే నిర్ణయం తీసుకుంది. ఇప్పుడే మరో చెరువు వైపు వెళ్ళిపోదాం. జాగ్రత్త చేప ఇలా అనుకుంది, రేపు వాళ్ళు వచ్చినప్పుడు తప్పించుకునే ప్లాన్ చేస్తా. అలసత్వం చేప మాత్రం, ఏం అవుద్దురా, ఎవ్వరూ మనల్ని పట్టరు అని అలాగే ఉండిపోయింది. తెలివి చేప తప్పించుకోవటం. తెలివి చేప రాత్రి నుంచే జాగ్రత్తగా ఈ చెరువుని వదిలి మరో సురక్షితమైన చెరువుకి ఈదుతూ వెళ్ళిపోయింది. అది పూర్తిగా సేఫ్ అయింది. జాగ్రత్త చేప ప్లాన్. మరుసటి రోజు మత్స్యకారులు వల వేశాక జాగ్రత్త చేప చనిపోయినట్టు నటించింది. వాళ్ళు దాన్ని వలపై నుండి బయటకు విసిరేసిన వెంటనే అది వెంటనే నీళ్లలోకి దూకి తప్పించుకుంది. అలసత్వం చేపకు ఏమైంది? అలసత్వం చేప ఏం ప్లాన్ చేయలేదు. వల పడినప్పుడు అది బయటపడలేకపోయింది. మత్స్యకారులు దానిని పట్టుకుని తీసుకెళ్లారు.
కథ ముగింపు. నీతి: తెలివిగా ఉంటే ముందుగానే ప్రమాదాన్ని గుర్తించాలి. జాగ్రత్తగా ఉన్నా సంకటంలోనుండి బయటపడొచ్చు. కానీ అలసత్వం ఉంటే సమస్యలలో పడే ప్రమాదం ఉంది.
ఈ కథ మీకు నచ్చితే మా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదము.